వాళ్ళకొచ్చినాయి.
డిఎంకేకి ఏడు సీట్లే వచ్చినాయి, ప్రతిపక్ష పాత్ర కాదు, ఆరు ఏడు సీట్లే వచ్చినాయి, అయినా కూడా మారింది రాజకీయం.
అవును. హ్మ్. ఆ! ఆ! అవును. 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 అదే అంటున్నాను.
ఇక్కడ ఇరవై మూడు అది అంతే, భవిష్యత్తులో అదే నడుస్తుంది ఇక్కడ కూడా.
పదకొండు. హ్మ్. హ్మ్. హ్మ్.
తమిళనాడు తరహా రాజకీయమే మనం ఇక్కడ నడుపుతున్నాం.
హ్మ్.
కాకపోతే తమిళనాడుకి ఇక్కడికి తేడా ఏంటంటే అక్కడ మీడియా మేనేజ్మెంటు, పోల్ మేనేజ్మెంటు వీటితో పాటు ఇండస్ట్రీసు బిజినెస్ల జోలికి రాజకీయ నాయకులు పోరు.
హ్మ్. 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 హ్మ్.
మనం రాజకీయాలు పోల్చుకుంటున్నాం, అక్కడ వ్యాపార పారిశ్రామికవేత్తల జోలికి పోరు.
హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులందరికీ వ్యాపారాలు పరిశ్రమలు ఉంటాయి.
హ్మ్.
ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వాటిట్లలో దూరరు వీళ్ళు, వాటిని నాశనం చేయరు, అలాంటి దరిద్రం చేయరు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇక్కడ అది ఉంది.
ఓకే. హ్మ్.
jagan వచ్చినప్పుడు తెలుగుదేశం వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీసే ప్రయత్నం చేయడం, అదే చంద్రబాబు వచ్చాక వైసీపీ వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీసే ప్రయత్నం చేయడం చేస్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే వ్యాపార పరిశ్రమల జోలికి పొరపాటున కూడా పోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సన్ టీవీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మరి ఎన్నేళ్ళ నుంచి నడుస్తుంది Sun network?
అవును. హ్మ్.
జయలలిత వచ్చింది, వాళ్ళకి సంబంధించి చిన్న చితక ఇష్యూస్ ఉంటాయి, కానీ ఆ వ్యాపారం మొత్తం లాగేసుకోవాలని చూడలేదే.
హ్మ్. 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 హ్మ్.
దెబ్బతీయడానికి ప్రయత్నం చేసింది ఆవిడ కూడా.
హ్మ్.
ఎట్లాగా కేబుల్ నెట్వర్క్ అంతా కూడా వాళ్ళ చేతిలో ఉండేది అప్పుడు సన్ నెట్వర్క్, దాన్ని వేరే వాళ్ళకి ప్రైవేట్కి ఇచ్చుకోవడం ఇట్లాంటివి చేసింది.
హ్మ్. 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 హ్మ్.
కానీ పారిశ్రామికవేత్తని జైళ్ళలో పడేసేయాలి, లేకపోతే కనుక హింసించాలి అని వ్యాపార పారిశ్రామికవేత్తలు అంటే డైరెక్ట్ సన్ టీవీని లాక్కోవాలని చూడాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ అట్ట కాదు, వ్యాపారం లాగేసుకోవాలని చూస్తారు.
హ్మ్. హ్మ్.
అది తేడా.
కానీ ఆంధ్రప్రదేశ్‌లో ఈ కంపారిజను విభజన ముందు, విభజన తర్వాత అని చూడొచ్చా? విభజన ముందు తమిళనాడు తరహా రాజకీయాలు అసలు ఆంధ్రప్రదేశ్‌లో చూసాం.